నమస్తే నమస్తే. రాముడే నిలసి రాక్షసులను సంహరించితివా, రే పల్లెలో నిలసి కంససుడిని హతమార్చితివా, రారాజుల రక్షించుట కొరకై మోహినిగా అవతరించితివా. ఓయ్ దేవదేవ, ఓయ్ దీన బాంధవ.
ఓయ్ మహానుబాబా,
ఓయ్ మహానుభావా, ఆ ఆ
ఓయ్ మహానుబాబా, నువ్వు అని తెలియక నీ సద్మైన కోపం చేత నా అరుకన్నా మూడు లేదా దిగిపేసి నన్ను రక్తప చేసి కాబట్టి నేను ఏ నాటికైనా సరే దెబ్బ దెబ్బ తీర్చుకుంటానయ్యా స్వామి.
ఆ ఆ ఆ ఆ ఓహో, దెబ్బకు దెబ్బ తెచ్చుకుంటావా?
అవును
ఓ యమునేంద్ర, నీవు ఈ అవతారం విడిచిపెట్టి గొల్లల వేదన గొల్ల గోపన అవతారం ఎత్తుతావు.
అవును అవును
నేను శేషాద్రి పర్వతం పైకెళ్ళిపోయి పుట్టలో ఉంటాను.
అవును
నేను పుట్టలో ఉన్నప్పుడు నీ ఆవొచ్చి నాకు పాలిస్తాది.
ఆహా అవును
పాలిచ్చే సమయమున నీ వచ్చి నా ఆవుని కొట్టాబోయి నా చెంపను కొడతావు.
ఆహా ఓహో, అది ఎక్కడ చూసుకుందాం?
మనిద్దరము అక్కడ చూసుకుందాం. పుట్టగాడ అయ్ కొట్టు
అదే కొట్టుకారా
ఆయన భగవంతుడు మహావిష్ణు భార్యలాగా భగవంతుడు అలా బాధపడతా ఉన్నాడు. గోవింద
గోవిందు.
బాబు సంటి బాబా అని మా ఆవిడ కనపడ్డదా?
యా బాబు, మీ ఆవిడ ఇప్పుడే మీ కమిటీ వాళ్ళు ఏరి, కమిటీ వాళ్ళు అందరూ ఇది
యారు కమిటీ వారు మేత మేస్తున్నారు.
కమిటీ వాళ్ళు అందరూనే అలా తీసుకెళ్ళారు బయటికి.
ఎక్కడికే?
అదే గదిలోకి అయ్యే బాబు, మేడపైకి.
ఓ పై గదిలోకా? పాపం ఒకరి తెక్కలపోతుంది. లక్ష్మి ఎక్కడికి వెళ్ళేవమ్మా లక్ష్మి, ఓ లక్ష్మి ఎమ్మెల్యే పోయేవమ్మా లక్ష్మి.
ఎక్కడికి వెళ్ళావమ్మా నాలక్ష్మ, శ్రీలక్ష్మ, ఎందెళ్ళే పోయావమ్మా నాలక్ష్మ.
ఓ ఓ నువ్వులేని నా వెళ్ళు నా లక్ష్మి, ఓ లక్ష్మి, నేనుండాలేనోయమ్మ నా లక్ష్మి, నేనుండాలేనోయమ్మ నా లక్ష్మి.
నేనుండాలేనోయమ్మ శ్రీలక్ష్మ, నేనుండాలేనోయమ్మ శ్రీలక్ష్మ.
నా మీద దయవుండే ఓ లక్ష్మి, నా లక్ష్మి, ఓసారి కనిపించమ్మా నా లక్ష్మి, ఓసారి కనిపించమ్మా నా లక్ష్మి.
నా మీద దయవుంటే నాలక్ష్మ, శ్రీలక్ష్మ, ఓసారి కనిపించమ్మా నాలక్ష్మ, ఓసారి కనిపించమ్మా శ్రీలక్ష్మ.
లక్ష్మి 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 లక్ష్మి, ఎక్కడికి వెళ్ళేవు లక్ష్మి?
లక్ష్మ నా చెల్లె లక్ష్మ, ఎక్కడికి వెళ్ళావో లక్ష్మ,
ఓ ఒరే రాజాలే లక్ష్మి నేనుండాలేనమ్మ లక్ష్మి లక్ష్మి శ్రీకొండ గొల్లలే లక్ష్మి నీ తిరగాలేనమ్మ లక్ష్మి లక్ష్మి ఏం చేస్తాం, భార్య లేని బతుకు అత్త కుదల బతుకు.
ఏ అమ్మ పెడుతున్నావే? అత్త కుదరపోతుంది.
ఒంటొట్టోళ్ళు ఉండరమ్మా.
అవును నిజమే.
మా ఆవిడొస్తే మీ దేవుడు వచ్చాడు, మీ ఆయన వచ్చాడు అని నేనే గమ్మున బాబాయ్.
మీ ఆవిడొస్తే దేవుడు వచ్చాడు. ఎంతమంది ఏంటి నీకు? అలాగే అలాగే. గోవిందా
భగవంతుడు మహావిష్ణు భార్య
గోవిందా.
లక్ష్మీ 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 ఆది లక్ష్మి ఎదురా లక్ష్మి నాడు
ఓయ్ లక్ష్మే లక్ష్మే అది లక్ష్మే ఎదురా లక్ష్మే
లక్ష్మి నాడు కాలకాల లక్ష్మిగా కనపడతాలే.
ఎదురా లక్ష్మే ఎందలేనాదో కాలగాడ లక్ష్మే కనబడతాలేదో
కాలకాల లక్ష్మిగా కనపడతాలేవే అడబడ్డ బాబయ్య స్వామి వైదల్లే.
కాలగాడ లక్ష్మే కనబడతాలేదో అడవంట బాబీ ఆ స్వామి బయలుదేరా
అడబడ్డ బాబయ్య స్వామి వైదల్లే చల్లగా బాబికి సందరాటవే.
అడవంట బాబీ ఆ స్వామి బయలుదేరా చల్లగా బాబీకి సందరాడాదో.
ఊరుకో లోకో వెలుగోదల్లారు దారుకో లోకో కనపడు తెల్లారు.
శేషాద్రి
పర్వతము పైకెళ్ళినాడమ్మ పై మీద వస్త్రము ధరణందో మనసే.
పర్వతమా పైకెళ్ళినాడమ్మ పై మీద వస్త్రం
మహానుభావుడు మానవ రూపంలో శేషాద్రి పర్వతం వెళ్ళిపోయాడండి.
ఆ
శేషాద్రి పర్వతాన్ని ఒక కొండ చెట్టు అంటే కొండ చెట్టు ఇక్కడ మాగానికి నిద్రపోతా ఉన్నాడు మహావిష్ణు.
ఆ ఆ ఆ
శేషాద్రి పర్వతాన్ని ఆ కొండ చెట్టుకి గాంధర్వ పక్షులు గూళ్ళు కట్టి వెంట ఆయాకు ఇయాకు రాతా ఉంది.
ఆ ఆ
గాలి తుఫాను కింద ఏర్పడి తెల్లవారులోని మహానుభావుడు శత పుట్ట కింద తయారైంది.
ఆ ఆ ఆ ఆ
ఒళ్ళల్లో పుట్టలు పోసుని, పుట్టలో కూర పుట్టలు పోసుని, పుట్టలో భగవంతుడు కొలువు తీరి నాయన ఈ పుట్టలో దేవుడు అన్నాడే, ఈ పుట్టలో దేవుడా నాయన లక్ష్యమంటున్నాడే నాయన.
ఆ ఓయ్ ఏమంటున్నాడా? పట్టాల దేవుడా నాయన లక్ష్యమంటున్నాడా నాయన
పుట్టలో దేవుడే లక్ష్యమంటున్నాడు, లక్ష్యమన్నాడు ఎవరు ఆలకించే
లక్ష్మణ మాట ఎవరు ఆలకించారు? లక్ష్మణ మాట ఎవరు ఆలకించారు?
బ్రహ్మదేవుడు కనుకురా నాయన నారదముడు వారు నాయన.
బ్రహ్మదేవుడు కలుగురా నాయన నారదముడు వారు నాయన.
నమో నారాయణ నారాయణ అంటూ బ్రహ్మపట్నం వచ్చారు.
అవును.
బ్రహ్మదేవుడు, ఇంద్రుడు, మునీశ్వరులు, ముక్కోటి మునీశ్వరులు అలా సభ తీర్చి కూర్చున్నారట.
ఆ ఆ ఆ ఆ అవును.
అప్పుడు బ్రహ్మదేవుడితో నారదుడు అంటున్నాడు, ఏమండి నాన్నగారు, ఇదిగో నా చేతులతో నేనే మా చిన్నమ్మ లక్ష్మీదేవిని, మా చిన్నాన్న మహావిష్ణువుని అలా భూలోకంలో దింపేస్తాను.
ఏమని? ఓయ్. ఆ ఆ ఆ ఆ
ఎవరో భృగు మహర్షి వచ్చి మా చిన్నాన్న ఒక వస్త్రతో తన్నాడని మా చిన్నమ్మ లక్ష్మీదేవి కోపించి కొల్లాపురం పట్టణంలో తపస్సు పట్టింది.
ఆ ఆ ఆ ఆ ఆ ఓ
ఈ సమయం అని వెళ్తేనే మా చిన్నాన్న దక్కుతాడు, లేకపోతే దక్కడండి. ఆ మాటలు ఆలకించిన మహాతల్లి ఇప్పుడు వారి మహానుభావుడు బ్రహ్మదేవుడు శంకరుడు తపస్సు పట్టి లక్ష్మీదేవి దగ్గరికి వెళ్తున్నారు.
ఆ ఆ ఆ ఆ ఎలాగా ఎలాగా?
ఎలా వెళ్తున్నారా? ఏ సన్నపడి ముచ్చాలు సాలేసినట్టు,
సన్నబడమ చాలా చాలా
ఇప్పుడు ముచ్చాలు విడిగుచ్చినట్టు,
ఉప్పుడమ చాలా ఊచినట్ట,
సన్నపడి ముచ్చాలు దాలసినట్టు, ఇప్పుడు ముచ్చాలు విడిగుచ్చినట్టు,
సన్నబడమ చాలా చాలా ఉప్పుడమ చాలా ఊచినట్ట, బయలుదేరు బయలుదేరు ఆదరసేవ శ్రీమాట శ్రీమగ మాట వెళ్ళకపోతే వెళ్ళకపోతే
ఇప్పుడు దాబుడు ఇప్పుడు దాబుడు ఏ లక్ష్మి విన్నావు నీవో, విన్నావు నీవో, ఈ సమయముందో, ఈ సమయముందో, ఈ సమయమందు ఎల్లకపోతే నీ భర్త నీకు దక్కడేయమ్మా.
ఈ సమయమందు వెళ్ళకపోతే నీ
అలాగనగానే తపస్సులో లక్ష్మీ తుల్లిపడి పైకి ఏమండి, ఏ పూజ చేసినా భర్త గురించి, నా భర్త లేనిదే ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు నాయన?
ఆ ఓయ్. ఈ రథము చేసిన పిల్లల గురించే కదండి. మీ నా రథం ఎందుకని? ఓ
పెద్దవాడు బ్రహ్మదేవుడు జాలి కనికరం కలవాడు మహానుభావుడు అంటున్నాడు.
ఏమని?
అమ్మా, ఇప్పుడు ఈ అవతారం లక్ష్మీదేవి కింద ఉన్నాం.
ఓయ్. ఆ ఆ
ఈ అవతారం సాధించి అచ్చంగా గొల్లవారి భావన తయారు అంటే మా తమ్ముడైన మహావిష్ణువు ఎలా దక్కించుకోవాలి మా తెలుసు అన్నారు.
ఆ ఆ
ఆనాడు లక్ష్మీ అవతారం విడిచిపెట్టి అవతారం మారుతుంది పోయింది.
ఆ గోవిందా.
నా తల్లి ఎలా ఉందా?
ఎలాగా?
నిలువు అద్దం కాడికెళ్ళి ముస్తాబులు అవుతుందట.
ఆ ఎలాగండి?
నాయన ముత్యమంతా పసుపు ముఖమెంత సాయ ముస్తాబులవుతుంది ఆదిలక్ష్మో.
ఓయ్. ముత్యమంతా ముఖమంత సాయ ముస్తాబులోతుంది ఆదిల సీమ,
ముత్యమంతా పసుపు ముఖమెంత సాయ ముస్తాబులవుతుంది ఆదిలక్ష్మో.
ముత్యమంతా ముఖమంత సాయ ముస్తాబులవుతుంది ఆదిల సీమ,
అన్నిల తానాల సక్కంగా చేసే,
పల్లీల తానముల దక్కముగా చేసు,
అన్నుగ తలదవ్వు నోరముడు లేసే,
అందముగా తలదవ్వి నోరములు లేసు,
చక్కంగా తలదవ్వు దారముడు లేసే,
ముత్యమంతా ముఖమంత సాయ ముస్తాబులవుతుంది ఆదిల సీమ,
అందాల గట్టాల రేఖ తొడిగిందో,
అందాల గద్దాల రవిక తొడిగిందా,
అందాల గట్టాల రేఖ తొడిగిందో,
అందాల గద్దాల రవిక తొడిగిందా,
మల్లె మొగ్గల చీర లక్ష్మి కట్టే,
ముత్యమంతా
బాబాయ్ చేతులకి, కుదిరేడు చేతులకి, బంగారు చేతికి రంగు గాజులు రండి.
దండగడియాలు వీరగడియాలు. అవునండి.
మా తల్లి శరీరం ముస్తాబులయ్యి పెద్దవాడు బ్రహ్మదేవుడు ప్రార్థించింది, కామధేనువయ్య శంకర ప్రార్థించింది.
అవును. తోడుగా మారాడు.
ఆవిడ తొడదలుకొని ఈ కపటమనే గ్రామంలోకి ఒక రామకులం ఉంటే రామకులం కడిగిడేసి ఆవిడ దొంగ పడింది పోయిందో.
గడేసి
నాయన ఈ మహాతల అవుతుందా?
ఓయ్ ఎలాగా
ఆవిడ ఆవిడ ఆవిడంటే బయలుగొట్టిందో బయలుగొట్టిందో,
ఆవులా
ఆవిడ ఆవిడంట బయలుగొట్టిందంటే బయలుగొట్టిందంటే సొలపూరే సంతల్లో తిప్పుతున్నదంటే మరి అమ్ముతున్నదంటే, సొలపూరే సంతల్లో తిప్పుతున్నదమ్మ మరి అమ్ముతున్నదంటే. ఆ ఎంత బాగలమ్మ లక్ష్మీదేవ లక్ష్మీదేవ, ముందరాయవే వెనకరా దొడే వెనకరా దొడే, ఆవులే దొడలే తోడుకుంటేనే మరి తోడుకుంటేనే, ఆవులే దొడలే తోడుకుంటేనే మరి తోడుకుంటేనే. ఆ ఎండ శాంగలు కట్టే ఏకంగా బేబే మరి ఏకంగా బేబే, ఏ తోడ శాంగలు కట్టే చక్కగా బేబే మరి చక్కగా బేబే. ఆవుల తొందరలు కొట్టింది గోవిందో దేవి గోవిందా, దేవి జగన్మాత గోవిందా. చంద్రగిరేటి ఓ రాజులారే, ఆవేనే కొంటారా తోడన కొంటారే. ఆవు పేరైతేని బ్రహ్మదేవుడే, తోడా పేరైతేని గౌరీ శంకరుడే. ఆవులతో నమ్మక పెడుతుంది గోవిందో.
గోవిందా.
ఊహా ఊహా ఓ ఓ ఊహా ఊహా ఓ ఓ గోవిందో ఏడుకొండల వేడ వెంకటరమణ గోవిందో గల్లవారే కావ గంగ నా సందమామ సందమామ రెండమ్మ నా తల్లి గోవుల చేయమ్మ.
సందమామ సందమామ రండమ్మ నా తల్లి గౌరజయమ్మ.
సందమామ సందమామ నడుమలే సన్నాలు నాగా పుల్లావు.
సందమామ సందమామ నడుములే దండాలు నాగపల్లావ.
సందమామ సందమామ.